10వ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షల్లో ఈ ఏడాది ఆసక్తికర పరిస్థితులు నెలకొన్నాయి. ఎన్నడూ లేని విధంగా పరీక్షలకు 20% మంది మాత్రమే హాజరవుతున్నారు. మార్చిలో జరిగిన రెగ్యులర్ పరీక్షలలో ఫెయిల్ అయిన వారికి సప్లిమెంటరీ పరీక్షలు జరుగుతున్నాయి. వేల మంది దరఖాస్తు చేసుకున్న వారిలో కేవలం 100లో పరీక్షలకు హాజరు కావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. విద్యార్థులను పరీక్షలకు హాజరయ్యేలా చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమైందని విమర్శలు వెలువెత్తుతున్నాయి. 10th advance supplementary పరీక్షలను ఈ నెల 24వ తేదీ నుంచి జరుగుతున్నాయి. అయితే ఎన్నడూ లేని విధంగా అత్యధిక శాతం మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుందని ఉపాధ్యాయ వర్గాలు చెబుతున్నాయి.
10వ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఏప్రిల్ 24, మే 24 తారీఖు నుంచి కూడా ప్రారంభమైన జిల్లాలో మొత్తం 27 సెంటర్లు ఉన్నాయి. 27 సెంటర్లు కూడా ఎగ్జామ్స్ ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఈ ఎగ్జామ్స్ నందు ఈరోజు నంద్యాల ఉన్న 7 సెంటర్లు కూడా పర్యవేక్షణ జరిగింది. అన్ని సెంటర్లలో కూడా విద్యార్థులు అటెండ్ అవుతున్నారు. ఈరోజు జరిగిన ఎగ్జామ్లో మొత్తం 5064 మందికి గాను 2752 మంది, అంటే 54% విద్యార్థులు పరీక్ష హాజరయ్యారు. కానీ గ్రామీణ ప్రాంతంలో నివసిస్తున్న విద్యార్థులకి పరీక్ష ఫీజు కట్టకపోయినా కూడా ఎగ్జామ్ అలౌ చేస్తామన్న విషయం తెలియకపోవడం వలన గ్రామీణ ప్రాంతంలో అక్కడక్కడ విద్యార్థులు హాజరు కాలేదు. ఇన్ టోటల్గా కూడా మన స్టేట్ వైడ్ ఇదే సేమ్ సిచ్యువేషన్ ఉంది. కానీ మన జిల్లాలో 54% వరకు విద్యార్థులు డైలీ ఎగ్జామ్స్ హాజరవుతున్నారు. ఈ ఎగ్జామ్స్ అన్ని కూడా మే 31కి కంప్లీట్ అవుతాయి. మే 6వ తారీఖు నుంచి కూడా స్పాట్ వాల్యుయేషన్ బిగిన్ అవుతుంది. మే వాల్యుయేషన్ అయిపోయిన వెంటనే ఈ పేపర్లన్నీ కూడా సంబంధిత అన్ని కూడా కోడింగ్ చేపించేసి మనం కమిషనర్ డీజీ ఆఫీస్కి పంపించడానికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.